Desember ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ tharikulo simha రాశి వారికి ఎవరు అవునన్నా కాదన్నా తప్పకుండా jarigedi ide. అయితే Desember ఇరవై ఆరు, ఇరవై ఏడు tharikulo simha రాశి వారికి ఏం జరుగుతుంది, అలానే వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, శుభ అశుభ ఫలితాలు ఏమిటి, simha రాశి వారి యొక్క పూర్తి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అనేటటువంటి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అంతేకాదు ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, అలా చేస్తేనే మీకు ఎలాంటి ఫలితాలు ఉన్నాయి
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా వాటన్నింటికీ కూడా పరిష్కారం లభిస్తుంది. భార్యాభర్తల సమస్యలు కావచ్చు, ప్రేమ సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, వ్యాపారంలో నష్టం రావటం కావచ్చు, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, అనారోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం. అంతేకాదు ఇంకా మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే జ్యోతిష్యం చెప్పబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు అయినా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్నే మార్చుకోండి, ఖచ్చితంగా సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక వీరి సెల్ నంబర్ వచ్చేసి seven double nine three four double two double eight six. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి, మీ సమస్యలను తొలగించుకోండి.
అటువంటి అంశాలు అర్థమవుతూ ఉంటాయి. ఇక simha రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే గనక చాలా గంభీరత్వమైనటువంటి వ్యక్తిత్వంతో కూడుకొని ఉంటుంది. సమయ పాలనకి అధికమైనటు క్రమశిక్షణకి అధికమైనటువంటి విలువను ఇస్తూ ఉంటారు. క్రమశిక్షణతో కూడుకున్నటువంటి జీవన శైలిని ఇష్టపడుతూ ఉంటారు simha రాశి వారు. వీరిని దూరం నుండి చూసిన ప్రతి ఒక్కరు కూడా ఏమనుకుంటారు అంటే వీరికి ఎక్కువగా కోపం ఏమో అనుకుంటూ ఉంటారు. కానీ వీరికి కోపం అధికంగా ఉండదు. బంధాలను బంధుత్వాలను కాపాడుకోవటానికి ఎంత దూరమైనా సరే వెళుతూ ఉంటారు. అంతేకాదు వీరికి కోపం అనేది ఉండదు. కానీ ఎవరైనా వీరిని ఏమైనా అన్నప్పుడు మాత్రం అధిక కోపం అనేది వస్తూ ఉంటుంది వీరికి. అదే విధంగా ఎవరైనా సరే వీరిని ఏదైనా చిన్న మాట అన్నా సరే వీరు అస్సలు కూడా ఒప్పుకోరు అని చెప్పుకోవచ్చు. ఇక వీరి యొక్క జీవితంలో ఎప్పుడైనా సరే విజయాలను పొందాలి అని అనేక రకాలుగా కష్టపడుతూ ఉంటారు. విజయం అనేది వీరికి అంటే సొంతం కావాలి అని ఎంత దూరం అంటే ఎంత కష్టమైనా సరే పడుతూ ఉంటారు ఈ యొక్క simha రాశి వారు. అంతేకాదు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎంతటి కష్టాన్నైనా సునాయాసంగా సునాయాసంగానే వీరు ఆ కష్టం నుండి బయటికి వస్తూ ఉంటారు. ఎంత కష్టమైనటువంటి పనిని అయినా సునాయాసంగా చేసేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు simha రాశి వారు. అంతేకాదు simha రాశి వారికి ఈ సమయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. వారి యొక్క జీవితంలో గ్రహాలు అన్నీ కూడా అనుకూలించబోతూ ఉన్నాయి. గ్రహాల అనుకూలత అనేది ఈ సమయంలో వీరికి అధికంగా లభించబోతూ ఉంది. గ్రహాల యొక్క అనుకూలత వల్ల వీరి జీవితం అనేది వీరికి నచ్చిన విధంగా మారుతుంది. కనుక simha రాశి వారికి ఈ సమయంలో అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. simha రాశి వారికి ఖచ్చితంగా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. ఎవరు అవునన్నా కాదన్నా కొన్ని గ్రహాల ప్రభావం వల్ల వీరికి విజయం అనేది లభించబోతూ ఉంది. విజయవంతమైన జీవితాన్ని వీరు గడపబోతూ ఉన్నారు. అంతేకాదు, ఈ యొక్క simha రాశి వారు ఎవరైతే ఉన్నారో జీవిత భాగస్వామితో కూడా ఆనందంగా గడపబోతూ ఉన్నారు. విద్యా, ఉద్యోగ, వ్యాపార పరంగా అనుకూలంగా ఉంది. కలిసి వచ్చే కాలం వీరికి ఈ సమయం ఆసన్నమయ్యింది అని చెప్పుకోవచ్చు. simha రాశి వారికి కాలం కలిసి రాబోతూ ఉంది. అంతేకాదు, ఈ యొక్క simha రాశి వారు ఎవరైతే ఉన్నారో ఇతరుల పట్ల ఎప్పుడూ గౌరవ మర్యాద పరంగా నడుచుకుంటూ ఉంటారు. simha రాశి వారు కోపం అనేది రాదు సహజంగా, వస్తే మాత్రం ఎవరికి వినరు అని చెప్పుకోవచ్చు. కోప కోపిష్టి అని చాలా మంది అనుకుంటూ ఉంటారంటే simha రాశి వారిని దూరం నుండి చూసిన వ్యక్తులు వీరికి చాలా కోపం అనుకుంటారు. వీరికి ముక్కు మీదే కోపం ఉంది అనుకుంటారు, కానీ కాదు. వీరిని దగ్గర నుండి చూసిన వారికి అర్థమవుతుంది వీరు కోపిష్ఠులు కాదు అని. అలానే వీరి యొక్క రహస్యాలను ఇతరులతో పంచుకోరు. ఎవరితో పడితే వారితో చెప్పుకోరు. కేవలం ఎవరితో చెప్పాలో వారితో మాత్రమే చెప్పుకుంటారు. గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఇతరులని రెస్పెక్టెడ్ గా చూస్తూ ఉంటారు simha రాశి వారు. ఇలా simha రాశి వారికి ఈ సమయం అనుకూలంగా ఉంది. అలానే వీరి యొక్క జీవితంలో ఎలాంటి కష్టం ఎదురైనా సరే తొలగిపోవటానికి కూడా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా simha రాశి వారికి Desember ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తారీఖులో ఎలా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.